చెప్పండి, ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం విడుదల చేస్తామని చెప్పిన 24 గంటలు 90 కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. చాలా సంతోషం అండి. ఎందుకంటే దాదాపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకముందు మైనార్టీల సంక్షేమం కోసం ఎక్కడ కూడా మేము వెనకడుగు వేయము. మేము బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నా కానీ ముస్లిం సోదరుల మీద ఈగ వాలనీయకుండా వాళ్ళకున్న ప్రతి కష్టంలో కూడా మా కష్టంగా భావించి వాళ్ళకు అండగా నిలబడతామని చెప్పి chandrababu నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా nellore లో ఏదైతే షాదీ మహల్ ఉందో, షాదీ మహల్లో జరిగిన మైనార్టీల సదస్సులో chandrababu నాయుడు గారు చెప్పిన మాటలు ఇంకా మాకు అందరికీ గుర్తుకున్నాయి. ఇమాం మౌజన్ల జీతాలను పెంచుతాము, అదేవిధంగా ముస్లింలకు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఆదుకుంటామని చెప్పినారు. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఏదైతే ఆంధ్ర రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి సరైన పరిస్థితుల్లో లేని కారణంగా ఇమాం మౌజన్ల వేతనాలు వేయడానికి జాప్యం జరిగింది. దాని గురించి చాలాసార్లు chandrababu నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మంత్రి నారాయణ గారు కానివ్వండి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ హాజీ అబ్దుల్ అజీజ్ గారికి మేము విన్నపాలు, అర్జీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే chandrababu నాయుడు ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు 90 కోట్ల రూపాయలు ఇమాం మౌజన్ల ఏదైతే గౌరవ వేతనాలు ఉన్నాయో అది చెల్లించడానికి వేయడం నిజంగా హర్షించదగ్గ విషయం.